ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్ర దాడులకు సంబంధించిన నమూనాలను పరిశీలిస్తున్నటువంటి సందర్భంగా మన అధికారులు 9 మంది బలయ్యారు, 32 మంది గాయపడ్డారు. ఈ సంఘటన శుక్రవారం రాత్రి కాశ్మీర్లో ఉన్నటువంటి నౌహారా పోలీస్ స్టేషన్ పెద్ద ఎత్తున అక్కడ పేలుడు అనేటటువంటిది సంభవించడం వలన 9 మంది మరణించారు, 32 మంది గాయపడ్డారు. ఫరీదాబాద్లో పట్టుబడ్డటువంటి ఉగ్రవాదుల ఇళ్ల నుంచి తెచ్చిండేటటువంటి పేలుడు పదార్థాలను అక్కడికి ఇక్కడికి ఉన్నటువంటి భేదాలను, నమూనాలను పరిశీలించేటటువంటి క్రమంలో ఫోరెన్సిక్ బృందము, అలాగే దర్యాప్తు బృందము, రెవెన్యూ వాళ్ళు అందరూ కలిపి నౌహారా పోలీస్ స్టేషన్లో ఈ పదార్థాలను చెక్ చేస్తున్నప్పుడు సున్నితమైనటువంటి భాగం కాబట్టి ఒక్కసారిగా పేలుడు అనేటటువంటిది సంభవించింది. ఈ పేలుడులో వీరందరూ కూడా మరణించారు. అయితే దీన్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం పాకిస్తాన్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ మాత్రం ఈ పని తమదేనని, తమ పని కట్టుకుని చేశామనేటటువంటి ప్రకటన చేశారు. కానీ జమ్మూ కాశ్మీర్ డీజీపీ నల్లి ప్రభాత్ దీన్ని పూర్తి స్థాయిలో ఖండించారు. కేవలం ఇది ప్రమాదకరంగా జరిగేటటువంటి సంఘటన అనేటటువంటి దాన్ని ఆయన ఇవాళ అంటే శనివారం ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో వెల్లడించారు. సరే, ఇది ఇలా ఉండగా పాకిస్తాన్లో కొత్త డ్రామా మొదలైందేమో అనేటటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఈ అనుమానాలనే విశ్లేషకులు కొంతమంది, రాజకీయ విశ్లేషకులు కొంతమంది చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు మునీర్ సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు, సర్వసైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు, తర్వాత త్రివిధ దళాధిపతిగా కూడా ఆయన్నే ఈ మధ్యలో ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని సవ్యంగా జరుపుకోవడానికి అంటే జనంలో నుంచి కానీ రాజకీయం నుంచి కానీ వ్యతిరేకత, పాకిస్తాన్లో వ్యతిరేకత రాకుండా ఉండడం కోసం ఆయన ఇక్కడ భారతదేశంలో ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారా, వీటిని వినియోగించుకుంటున్నారా అనేటటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఈ అనుమానాలను విశ్లేషకులు రేకెత్తిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఉగ్రవాదుల పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉగ్రవాదుల పేరుళ్ళకి, మరో పేలుళ్ళకి 9 మంది భారతీయ సిబ్బంది అనేటటువంటిది బలి కావడం అనేటటువంటి విచారకరమైనటువంటి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పంపించండి. ధన్యవాదాలు.